నమస్తే. మనం జీవితంలో ఈ ముగ్గురిని ఎప్పుడూ మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు. మన జీవితంలో జరిగే మంచిని ఎవరితో పంచుకుంటే ఆ సంతోషం రెట్టింపు అవుతుంది. ఒక వ్యక్తి మన కష్టం నుండి, లేకపోతే ఏదన్నా ఒక బిజినెస్ లేకపోతే ఏదన్నా చేసినప్పుడు మనం నష్టపోయినప్పుడు తన తెలివైన ఆలోచనతో మనకి మంచి సలహాలు ఇచ్చే వ్యక్తిని మనం ఎప్పుడు మర్చిపోకూడదు, వదిలిపెట్టకూడదు. అందులో ఒక మంచి friend. మన జీవితంలో ఎంతోమంది మనం చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి పెద్ద అయ్యేదాకా చాలామంది ఫ్రెండ్స్ వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కానీ నిజమైన friend మన వెన్నంటే ఉంటాడు. friend అంటే ఎవరు? మన మనసాక్షి. మనం చేసే తప్పుని, అరే నువ్వు రాంగ్ డెసిషన్ తీసుకుంటున్నావు, లేకపోతే నువ్వు రాంగ్ రూట్లో వెళ్తున్నావు, నీ పద్ధతి బాగోలేదు, నువ్వు ఈ రకంగా ఉంటే నీకు జీవితంలో చాలా సమస్యలు వస్తాయి అని మనల్ని హెచ్చరించేవాడు, ఆ తప్పు నుండి మనల్ని మంచి మార్గంలో నడిపించేవాడు మనకి అసలైన friend. అలాంటి ఫ్రెండ్ని మనం ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. ఎటువంటి స్వార్థం లేకుండా మన కోసం ఆలోచించగలిగేవాడు మన friend. మనం డిప్రెషన్లో ఉన్న ఆ డిప్రెషన్ నుంచి బయటకు వచ్చి మనం మామూలు వ్యక్తులుగా అవడానికి తోడ్పడేవాడే friend. ఇంకా మిగిలిన వాళ్ళకి అంత ఓపిక ఉండదు, అంత శ్రద్ధ ఉండదు. ఒక మంచి స్వభావం కలిగిన friend ఉండటం మన అదృష్టం. ఈ మంచి friend చాలా కాలం మనకి పెద్ద వయసు వచ్చే వరకు మన కూడా అలాంటి friend ఉన్నాడంటే ఆ ఫ్రెండ్షిప్ చాలా గ్రేట్. మనకి చాలా వరకు చిన్నప్పుడు కొంతమంది ఫ్రెండ్స్ ఉంటారు, మన ఇంటి చుట్టూ పిల్లలు వాళ్ళతో. హై స్కూల్కి వెళ్ళాక ఒక టైప్ ఆఫ్ ఫ్రెండ్స్ ఉంటారు, తర్వాత కాలేజీలో వేరే ఫ్రెండ్స్ ఉంటారు, అలా అలా మనకు విడిపోతూ ఉంటారు. అలా కాకుండా కొంతమంది చిన్నప్పటి నుంచి ఆ ఫ్రెండ్షిప్ అలా కంటిన్యూ చేస్తూ ఉంటారు. అలాంటి friend ఉండటం మన అదృష్టం. ఈ అదృష్టం ఎంతమందికి ఉందో కామెంట్ రూపంలో నాకు చెప్పండి. ఇంకా మనకి friend అనేవాడు మనకెప్పుడూ మంచి మార్గమే చూపిస్తాడు తప్ప చెడు మార్గం చూపించడు. అలాంటి ఫ్రెండ్ని ఎప్పుడూ వదిలిపెట్టకండి. మీకు మంచి అయినా చెడు అయినా, మీ కష్టమైనా సుఖమైనా మీ తోడంటూ ఉండి మీకు మిమ్మల్ని చక్కగా నడిపించేవాడు మంచి మార్గదర్శకుడు, స్నేహితుడు.
మీ జీవితంలో ఇంకొక గొప్ప వ్యక్తి మీ భార్య. మీ భార్య సంస్కారవంతమైన మంచి వ్యక్తి మీ జీవితంలో ఉండటం చాలా గొప్ప. ఇంటికి వచ్చిన వాళ్ళని ఆదరించి మర్యాదలు చేసి ఎంతో చక్కగా మాట్లాడి ఇంట్లో వాళ్ళందరితో మంచి స్వభావంతో మెలిగే భార్య ఉండటం కూడా చాలా అదృష్టం. మీ వెన్నంటి ఉండి మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు, సమస్య వచ్చినప్పుడు ముందుగా మీరు భార్యకి చెప్పాలి. ఆవిడ కూడా చక్కటి సలహాలు ఇవ్వగలదు. కానీ చాలామంది భార్యలకి ఏం తెలుస్తుంది, వాళ్ళ ఇంట్లో ఏదో వంట చేసి మూలన కూర్చునే వాళ్ళు వాళ్ళకి తెలియదు అనుకుంటారు. కానీ వాళ్ళకి చాలా తెలివితేటలు ఉంటాయి. ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించగలిగే సత్తా మహిళలకు ఉంటుంది. కాబట్టి మీకు ఏదైనా ఆ బిజినెస్లో నష్టం వచ్చినా, జాబ్లో ప్రాబ్లం వచ్చినా ఆవిడకి చెప్పి చూడండి, మీ సమస్యను పరిష్కరిస్తుంది. అలా చెప్పే మగవాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అంటే మీరు చేసేదాన్ని మీ పిల్లలు కూడా చూసి వాళ్ళు కూడా వాళ్ళ భార్యల్ని చాలా చిన్న చూపు చూస్తున్నారు. ఇది నా అబ్జర్వేషన్తో చెప్తున్నాను. కాబట్టి తండ్రులుగా మీరు మీ భార్యని మీరు ఎంత గౌరవంగా చూస్తారో మీ పిల్లలు కూడా ఓహో అమ్మ అని డాడీ ఇలా చూస్తున్నారు కాబట్టి మనం కూడా రేపు పెళ్ళయ్యాక మన భార్యలను ఇలా చూడాలి అనే ఒక మార్గదర్శకులు మీరే అవుతారు. తర్వాత ఏదన్నా ప్రాబ్లం వచ్చినప్పుడు ఫైనాన్షియల్గా వాళ్ళు వాళ్ళ చేతిలో దాచుకున్నదో లేకపోతే వాళ్ళ బంగారమో తీసి మీకు ఈజీగా ఇవ్వగలిగేది భార్య మాత్రమే. కాబట్టి అలాంటి భార్యని ఎప్పుడు కష్టపెట్టకండి, వదిలిపెట్టకండి, దూరం పెట్టకండి. ఎందుకంటే భార్య లేనిదే భర్త జీవితం పూర్తిగా శూన్యం, ఏమీ లేనట్టే ఆవిడ లేకపోతే. కాబట్టి భార్యల్ని గౌరవించండి. ఆమె మంచి సలహాలు ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. మీ జీవితంలో ధైర్యాన్ని ఇస్తుంది, మీకు సహాయ సహకారాలు అందిస్తుంది. ఆవిడ మీ జీవితం లేకపోతే మీ జీవితం సున్నాతో సమానం. ఆవిడ మీ జీవితంలో లేకుంటే ఎన్ని ఉన్నా మీ జీవితం సున్నా. అలాగే మూడవ వారు ఎవరంటే మంచి సద్గుణవంతులు, బాధ్యత గల పిల్లలున్న తల్లిదండ్రులు అదృష్టవంతులు. ఈరోజు చాలామంది పిల్లలు కష్టపడి చదువుకొని తల్లిదండ్రుల్ని కూడా ఒక ఉన్నత స్థానంలో వాళ్ళకి కావాల్సిన అమర్చే పిల్లలు చాలామంది ఉన్నారు. అలాంటి పిల్లల్ని చూసినప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంటుంది. ఎందుకంటే తల్లిదండ్రుల కష్టాన్ని గుర్తించిన పిల్లలు చాలామంది ఉన్నారు ఈ రోజుల్లో.
కాబట్టి అలాంటి పిల్లల్ని మనం ఎప్పుడూ వదిలిపెట్టకూడదు. పిల్లల్ని చిన్నప్పటి నుంచే క్రమశిక్షణగా మంచి చెడులు చెప్పాలి. సమాజంలో ఉండే అనేకమైన మంచి చెప్పాలి, చెడు చెప్పాలి. చెడు ప్రవర్తన కలిగిన వాళ్ళకి దూరంగా ఉంచడం. మనం ఎప్పుడు నెగిటివ్గా కాకుండా పాజిటివ్ థింకింగ్తో పిల్లలు ఎలా ఎదగాలో చెప్పాలి. కాబట్టి భార్యాభర్తలు ఎప్పుడు పిల్లల ముందు దెబ్బలాడుకోకూడదు. అది వాళ్ళలో నెగిటివ్ పెంచుతుంది, ఇందాక నేను చెప్పినట్టు. అలాగే పిల్లలు చెప్పేది మనం వినాలి. మనం విని అది వాళ్ళు ఏమన్నా వేరే ఇదిగా వాళ్ళకి సరిగా అవగాహన లేకుండా చెప్పే వాళ్ళు తీసుకునే నిర్ణయాలు ఏమన్నా ఉంటే మనం దాన్ని సరిదిద్దాలి. చీటికి మాటికి కోప్పడడం, తిట్టడం లాంటివి చేయకూడదు. అది వాళ్ళల్లో ఆత్మన్యూనత భావం పెంచుతుంది, గిల్టీనెస్. అందరితో ఫ్రీగా ఆ పిల్లలు మాట్లాడలేరు. ఎవరన్నా వస్తే దూరంగా వెళ్ళిపోవడం, లేకపోతే రూమ్లోకి వెళ్ళి తలుపేసుకోవడం చేస్తూ ఉంటారు. అలా కాదు, అందరూ కూర్చొని మాట్లాడుకున్నప్పుడు వాళ్ళని కూడా మన దగ్గర కూర్చోబెట్టుకొని వాళ్ళు చెప్పే మాటలు వినేటట్టు ప్రోత్సహించాలి. నలుగురితో ఏ రకంగా మెలగాలి, ఎవరైనా కష్టంలో ఉంటే ఏ రకంగా స్పందించాలి, ఎవరితో చూస్తే మనం జాలిపడాలి, ఎలాంటి వాళ్ళకి మనం దానం చేయాలి, ఇలాంటివన్నీ మనమే నేర్పాలి. ఎందుకంటే పిల్లలు మా మట్టి ముద్దలు, వాళ్ళకి అన్నీ తెలియదు, అన్నీ తెలుసు అనుకుంటాం. కాదు, మనం ఏం చెప్తే వాళ్ళు అదే అనుసరిస్తారు. ఎంత వయసు వచ్చినా నేను ప్రతి విషయం మా అమ్మ అప్పుడు ఇలా చెప్పింది, మా అమ్మ ఇలా చెప్పింది అంటాను. అంటే అమ్మని నాన్నని మనం ఇంకా ఫాలో అవుతున్నాం కదా. కాబట్టి మన పిల్లలకు కూడా మనం చెప్పాలి. చాలామంది వినరు వాళ్ళు అంటారు. ఆ వినడం అంటే ఒక వయసులో వాళ్ళు అలాగే ఉంటారు, ఊరకలెత్తే రక్తం కాబట్టి విననట్టుంటారు. కానీ కొంత అవగాహన వచ్చాక అమ్మ ఇలా చెప్పింది, మనం తప్పు చేస్తున్నాం అనే భావం వాళ్ళలో వస్తుంది. కాబట్టి మనం చెప్పాలి, చెప్తేనే కదా తెలుస్తుంది. బయట వాళ్ళకి ఆ బాధ్యత ఉండదు, తల్లిగా మనకే ఎక్కువ బాధ్యత ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ టైము మన ఇంట్లో ఉండేది మనమే కాబట్టి మనతోనే వాళ్ళు ఎక్కువ క్లోజ్గా ఉంటారు. కాబట్టి మంచి చెడు నేర్పాలి. తర్వాత క్రమశిక్షణ తప్పనిసరిగా నేర్పాలి. చిన్నప్పటి నుంచి క్రమశిక్షణ నేర్పాలి. క్రమశిక్షణ అంటే ఏదో దేంతోనో కర్రతో కొట్టేయడం, లేదా సీరియస్గా వాళ్ళ మీద ఏదో యాక్షన్ తీసుకోవడం కాదు. స్కూల్ నుంచి వస్తే షూస్ ఎక్కడ పెట్టాలి, బెల్ట్ ఎక్కడ పెట్టాలి, వాళ్ళ బుక్స్ ఎక్కడ పెట్టాలి, ఇదంతా డిసిప్లిన్ లెక్కలోకి వస్తుంది. ఏ ప్లేస్లో ఏది పెట్టాలి, వాళ్ళు మార్నింగ్ వాళ్ళ వస్తువులు వెతుక్కు అక్కర్లేకుండా ఒక నిర్దిష్టమైన ప్లేస్లో పెట్టడం మనం చిన్నప్పటి నుంచే అలవాటు చేయాలి. అలాగే ఒక గ్లాస్తో వాటర్ తాగితే అది ఎక్కడ పడితే అక్కడ కాదు, ఒక ప్లేట్లో భోంచేస్తే టిఫిన్ తింటే అది పట్టుకెళ్ళి షింకులో వేయడం, ఇలాంటి చిన్న చిన్న పనులు నేర్పడం అదే క్రమశిక్షణగా వాళ్ళు పెద్ద అయ్యాక కూడా వాళ్ళకి అలవాటు అవుతుంది. ఈ రోజుల్లో ఇద్దరు జాబ్స్ చేసినప్పుడు వీళ్ళకి ఇప్పుడు తినేది పట్టుకెళ్ళి షింకులో వేయడం అలవాటు అయినప్పుడు వాళ్ళు భార్యలు కూడా జాబ్ చేసినప్పుడు అది ఎంతో హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇలాంటి క్రమశిక్షణ కలిగిన సద్గుణవంతులైన పిల్లలు వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులకి ఎంతో చేదోడు వాదోడుగా ఉంటారు. అలాంటి తల్లిదండ్రులు ఎంత అదృష్టవంతులండి, నిజంగా దేవుడి గిఫ్ట్ ఆ పిల్లలు. కాబట్టి వాళ్ళని కూడా వదిలివేయకండి, దూరం పెట్టకండి. ఏమన్నా పెద్ద అయ్యాక ఏమైనా మనస్పర్ధలు వస్తే ఏంటి విషయం, దేని గురించి వచ్చింది అనేది చర్చించుకొని చక్కగా వాళ్ళతో మంచిగా మెలగడానికి చూడండి. ఇలాంటి ఈ ముగ్గురిని మనం ఎప్పుడూ వదిలిపెట్టకూడదు, మర్చిపోకూడదు. నా వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటికీ సబ్స్క్రైబ్ చాలామంది చేసినందుకు వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. మా బాలు చాలామందిని అడిగితే వెంటనే సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. నమస్తే.